భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో BRS party working president KTR ఆదేశాల మేరకు, అదేవిధంగా రేగా కాంతారావు సూచనల ప్రకారం BRS పార్టి ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేయడం జరిగింది.
ఈ కార్యక్రమంలో మండల అధ్యక్ష కార్యదర్శులు సోయం రాజారావు, పోలిన లంకరాజు మరియు గొర్ల రాజాబాబు మాట్లాడుతూ ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులందరికీ రుణమాఫీ చేయాలని, రుణమాఫీలో భాగంగా ముఖ్యమంత్రి, మంత్రులు మనిషికో మాట చెబుతూ రైతన్నలను అయోమయానికి గురి చేస్తున్నారని, రుణమాఫీపై ఆంక్షలు పెట్టి రైతన్నలను మోసం చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు చెప్పాలన్నారు. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంఖ్యలో రైతులకు రుణమాఫీ జరగలేదని వాపోయారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ అయ్యింటుందంటే మరోపక్క మంత్రులు మాత్రం రుణమాఫీ పూర్తి కాలేదని, కార్యక్రమం కొనసాగుతుందని ఎవరికి వారు పొంతనలేని సమాధానాలతో రైతులను అయోమయానికి గురి చేస్తున్నారు. ఎన్నికలకు ముందు స్పష్టమైన 2 లక్షల రుణమాఫీ ప్రకటించి ఆ రుణమాఫీని అందరికీ చేయకపోవడం సరికాదన్నారు. ఎన్నికలు కాగానే రైతు రుణమాఫీ కోసం 40,000 కోట్ల రూపాయలు అవసరమని స్వయంగా ముఖ్యమంత్రి చెప్పారని, కానీ కేబినెట్ మాత్రం 31,000 కోట్లకు మాత్రమే అనుమతిచ్చిందన్నారు. బడ్జెట్లో కేటాయించిన 26,000 కోట్లలో కేవలం 18,000 కోట్ల రూపాయలే ఖర్చు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిలువునా ముంచిందని తీవ్రంగా మండిపడ్డారు. ఈ కార్యక్రమంలో మండల సీనియర్ నాయకులు సయ్యద్ అజీజ్ ముమ్మినేని, అరవింద్ రాజాబాబు, జనార్దన్, తుర్రం రవి, తోటమల్ల రవి, మండల యువజన అధ్యక్ష కార్యదర్శులు కాకి అనిల్, చంద్రశేఖర్, మండల యువ నాయకులు కృష్ణార్జునరావు, అంబోజీ సతీష్, సృజన్, శ్రీను మరియు రైతులు తదితర నాయకులు పాల్గొన్నారు.
BRS పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైతు రుణమాఫీ ఏదైతుందో ఏ యాక్షన్ లేకుండా 2 లక్షల రూపాయలు మాఫీ చేయాలని స్టేట్ కమిటీ, జిల్లా కమిటీలకి, అట్లాగే డివిజన్ కమిటీలకి, అట్లాగే మండల కమిటీలకి ధర్నా చేయమని పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు చర్ల BRS పార్టీ మండల కమిటీ తరఫున MRO ఆఫీసు ఇక్కడ ముట్టడి చేసి ధర్నా చేసి ఆ సమస్య ఏదైతుందో MRO గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి సంబంధించి కొత్తగా ఏర్పడ్డ రాష్ట్ర ప్రభుత్వం 8 నెలలు అవుతున్న ఎన్నికలకు ముందు డిసెంబర్ 9వ తారీఖు నాడే 2 లక్షల రూపాయలు ఏ అంశం లేకుండా రుణమాఫీ చేస్తామని ఇప్పుడు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి ప్రకటన చేయడం జరిగింది.
రాజుబాబు, చర్ల మండల BRS పార్టీ నాయకుడిని.
ఈరోజు మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మండల హెడ్ క్వార్టర్లో వినతిపత్ర కార్యక్రమాన్ని చేపట్టాము. 2 లక్షల రూపాయల రుణమాఫీని ఆంక్షలు లేకుండా అమలు చేయాలని, డిసెంబర్ 9న అమలు చేస్తానన్న 2 లక్షల రూపాయల రుణమాఫీని ఈ రోజు వరకు కూడా అమలు చేయనందుకు మా పార్టీ తరఫున మా రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు MRO గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముగ్గురు మంత్రులు ఉండి ముగ్గురు మంత్రులు మూడు రకాలుగా మాట్లాడుతున్నారు. ఇప్పటి వరకు 2 లక్షల రూపాయల రుణమాఫీ పూర్తి అవ్వలేదు. చాలామంది రైతులకి 2 లక్షల రూపాయలు రుణమాఫీ అవక రోడ్లెక్కే పరిస్థితి చాలా చూస్తూనే ఉన్నాం మనం ఇప్పటివరకు. కనుక సహస్ర న్యూస్ ఛానల్ తరపున నేను ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ని 2 లక్షల రూపాయల రుణమాఫీని ఎటువంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని కోరుతున్నాను.